అనకాపల్లి జిల్లా పట్టణంలో గాంధీనగర్ లో నిర్మాణంలో ఉన్న ఆస్తిపై తప్పుడు ఫిర్యాదులు తగ్గదన్నారు జీవీఎంసీ స్థలాల పరిరక్షణ చేయాలంటూ ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించడంతో అదే ర్యాలీలో వైసీపీ నాయకుడు పలక రవితో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ప్రజా సంఘాల నినాదాలకు పల్లక రవి భార్య ఏఎంసీ చైర్మన్ పల్లక యశోద ప్రతి నినాదాలు చేయడంతో ర్యాలీలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది గాంధీ నగరంలో నిర్మాణంలో ఉన్న పలక రవి నిర్మిస్తున్న నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేయగా ప్రజా సంఘాల వ్యాఖ్యలకు పలక రవి భార్య యశోద ఘాటుగా స్పందించారు ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకోవడంతో పోలీసులు రంగ ప్రవేశం చేశారు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం తాను ఆస్తిని కొనుగోలు చేశాన్ని ఇందులో ఒక్క అంగుళం కబ్జా చేశాన్ని నిరూపిస్తే ఆస్తిని వదులుకుంటానని పలక రవి సవాల్ విసిరారు ప్రజా సంఘాల పేరుతో తనపై తప్పుడు ఆరోపణలు చేయడం తగదని ప్రజా సమస్యలపై పోరాడవలసిన ప్రజా సంఘాలు తప్పుడు ఆరోపణలు మానుకోవాలన్నారు దీనిపై చట్టపరంగా ఉద్యమం చేస్తామంటూ పలక రవి చెప్పారు செய்தியாளர்களிடம் பேசிய அவர் இந்தியாவில் கொரோனா தொற்று கண்டறியப்பட்டுள்ளதாகவும் இது தொடர்பாக பொதுமக்கள் அனைவரும் கண்டறிய வேண்டும் என்றும் கேட்டுக்கொண்டார் ఏమన్నా నూతనంగా నిర్మాణం చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిన దగ్గర ఆ కాగితాలు లేవు ఈ కాగితాలు లేవు ఆ అనుమతులు లేవు ఈ అనుమతులు లేవు అని బ్లాక్మెయిలింగ్ చేస్తూ డబ్బులు ఆర్జించే పనిగా ఈ యొక్క ముఠా తయారైంది ఇందులో భాగంగా అనకాపల్లి పట్టణం స్థానిక మిర్యాల కాలనీలో నేను స్వార్జితంగా కొనుక్కొని సర్వ హక్కులు పొంది అన్ని అనుమతులు తీసుకుని నిర్మాణం చేపడుతుంటే గత ఏడు నెలల క్రితం జూన్ నెలలో బీబీఎంసీ మెంబర్ అని చెప్పుకుంటూ బ్లాక్మెయిల్ చేసుకుంటూ డబ్బులు ఆర్జించే బొడ్డే అప్పారావు సన్నా పోతరాజు అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి నాకు మరియు నా టీంకి మూడు లక్షల రూపాయలు నువ్వు కేటాయించాలి లేదంటే నువ్వు చేస్తున్నటువంటి నిర్మాణం పేద ఫిర్యాదులు చేస్తా అని చెప్పి నన్ను అడగడం నేను దాని సమాధానంగా మూడు లక్షలు కాదు కదా మూడు రూపాయలు కూడా నీకు ఇవ్వనని చెప్పి సమాధానం చెప్పాను ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పలుమారు సార్లు నా మీద మరియు నేను చేసినటువంటి నేను కడుతున్నటువంటి బిల్డింగ్ మీద కూడా పలుమారు సార్లు అనకాపల్లి జోన్ జోనల్ ఆఫీస్లోని మెయిన్ ఆఫీస్లోని స్పందనలోని పలుమారు సార్లు కంప్లైంట్ పెట్టడం జరిగింది అలా కంప్లైంట్ పెట్టిన వంటికి మున్సిపల్ అధికారులందరూ కూడా విచారణకు రావడం ఎంక్వైరీ చేయడం పట్టణ సర్వేరు వచ్చి సర్వే కూడా చేసుకోవడం దానికి తగ్గ విధంగా వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పడం పేపర్లకి కన్నెనివ్వడం కూడా చేశారు ఇందులో భాగంగా నేను కూడా సామాజిక బాధ్యతగా తీసుకొని జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడున స్థానిక కనకాపల్లి విజయ రెసిడెన్సీలో ఒక పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేసి ఆ స్థానానికి సంబంధించినటువంటి నలభై ఎనిమిది సంవత్సరాల చరిత్రని ఇరవై ఒక్క సంవత్సరాలు కోర్టులో పోరాడి పొందినటువంటి నాలుగు హైకోర్టు డిగ్రీలని రెండు లోవర్ కోర్టు డిగ్రీలని రెండు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చినటువంటి అదే అదేవిధంగా బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఒక ఐఏఎస్ ఆఫీస్ ఇచ్చినటువంటి ముప్పై మంది అధికారులు వివిధ స్థాయిలో సంతకాలు పెట్టినటువంటి వివిధ అధికార ధృవీకరణ పత్రాలని కూడా పత్రికాముఖంగా అధికారికంగా అందరూ కూడా చూపించడం అందరికీ తెలియజేయడం కూడా జరిగింది ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఇన్ని అధికార ధృవీకరణ పత్రాలు చూపినప్పటికీ కూడా వాళ్ళకి శాటిస్ఫై అవ్వలేదు కారణం ఏంటంటే ఆర్బీఐ గవర్నర్ ఆమోద ముద్ర వేసినటువంటి కరెన్సీ నోట్లు చూపించలేదు అది నేను చేసినటువంటి తప్పు అందులో భాగంగా మళ్ళీ ఈరోజు ఒక అపవాదం పెట్టుకుని ఒక తప్పుడు రిపోర్ట్ని పెట్టుకుని అనకాపల్లి మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేస్తామని నా మీద మాధ్యమ మాధ్యమాల్లో చేయడం ద్వారా నేను కూడా తెలుసుకొని ఇటువంటి తప్పుడు వ్యక్తుల్ని తప్పుడు ఫిర్యాదుల్ని ప్రోత్సహించకూడదని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా నాకు పర్మిట్ ఇంజక్షన్ చేసినట్టు ఉన్నటువంటి నా స్థలం మీద నా పరువు భంగం కలిగే విధంగా నా కుటుంబ పరువు రోడ్డుకి ఇచ్చే విధంగా వాళ్ళు చేసినటువంటి విషయానికి అనకాపల్లిలో వాళ్ళ మీద పరువు నష్టం దావా వేసి క్రిమినల్ అని క్రిమినల్ మరియు సివిల్ డిస్ప్యూట్ సివిల్ కేసులు కూడా వేస్తా అని చెప్పి తెలియజేసుకొని వచ్చాను అదేవిధంగా ఈ యొక్క సందర్భంగా అనకాపల్లి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి దయచేసి సోదరులారా మీరు నిర్మాణం చేస్తుంటే ఎలాంటి ముఠా మీ దగ్గరికి వస్తుంది దయచేసి వాటిని ప్రోత్సహించవద్దు భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అనేటువంటి భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు సెక్షన్లు అందరూ కూడా భారతదేశంలో ప్రజలు ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది కూడా సమానంగా వర్తిస్తాయి మీరు దయచేసి ఫిర్యాదు చేయండి ఆ ఉంటే రికార్డు చేయండి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి అదేవిధంగా దీనికి బొడ్డేటప్పారావు గారికి చిన్న వినపం మీరు సమాజ అభివృద్ధి కోసం సమాజ శ్రేయస్సు కోసం సమాజ అభ్యున్నత కోసం సమాజంలో ఉంటున్న పేదలు బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం పాటుపడుతున్న బొడ్డేటప్పారావు గారు మీకు స్థానిక అనకాపల్లి గౌరవపాలనలో ఒక నలభై ఎనిమిది సెంట్లో పదిహేను సెంట్లు కలదు మిగతా ముప్పై మూడు సెంట్లు కూడా ఖాళీగా ఉంది దయచేసి ఆ స్థలాన్ని ఎంతో మీరు జీవీఎంసీ రిజిస్ట్రేషన్ చేస్తే చేసినట్టయితే దాంట్లో పౌర గ్రంథాలయం నిర్మాణం మీరు చరిత్ర పట్ల చిరస్థాయిగా ఉండొచ్చు ఇలాంటి పిచ్చి పనులు చేతగని పనులు దో పనులు డబ్బులు బ్లాక్ మెన్ పనులు చేస్తే చరిత్రహీనులుగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది మున్సిపల్ అధికారులు వాళ్ళంతరీ వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇరవై ఒక్క సంవత్సరాల కాలం పాటు తాడిమేరి గిరిజా కుమారి గారు తాడిమేరి వెంకటరసింహరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వెళ్తే రెండు లోవర్ కోర్టులు ఓఎస్ నంబర్ ఇరవై ఆరు బై తొంభై ఒకటి ఓఎస్ నెంబర్ రెండు వందల అరవై ఐదు బై తొంభై ఐదు లోవర్ కోర్టుగా వన్ ట్వంటీ టూ వన్ ట్వంటీ ఎయిట్ టూ జీరో ఆబ్లిక్ టూ థౌసండ్ ఫైవ్ వన్ జీరో వన్ సెవెన్ ఆబ్లిక్ టూ థౌజండ్ టెన్ గా రెండు హైకోర్టులు ప్రధాన న్యాయమూర్తి తీర్పు ప్రకారం హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఆ హద్దులు ఏవైతే నిర్ణయించుకుని దానికి వెళ్ళారో ఆ హద్దుల మధ్య ఉన్నటువంటి విస్తీర్ణాన్ని ఫైనల్ చేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు గౌరవిస్తూ మున్సిపల్ అధికారులు రెండు వేల పన్నెండులోనే తాడిమేడి వెంకట గిరిజా కుమారి గారికి ఆ హద్దుల మధ్యన విస్తీర్ణం ఎంత అయితే ఉందో అంత కొలిచి కాంపౌండ్ వాళ్ళు కట్టి విస్తీర్ణం కూడా స్కెచ్లో వేసి మున్సిపల్ టౌన్ సర్వే రికార్డులో ప్రైవేట్ భూమిగా వర్గీకరించి అది వాళ్ళు కేటాయించారు ఆ అనంతరం రెండు వేల పదమూడులో నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అనకాపల్ మున్సిపాలిటీ వారిని నేను అడిగి వాళ్ళకి ఇచ్చినది ఏ రకంగా వచ్చింది ఎంత విస్తీర్ణం ఇచ్చారని చెప్పి అడిగి వివరాలన్నీ అధికారికంగా తీసుకొని నేను వాళ్ళని నేను రిజిస్ట్రేషన్ చేసుకుని విస్తీర్ణం ఐదు వందల ముప్పై రెండు చదరపు గజాల విస్తీర్ణాలు అందులో ఏ మాత్రం కూడా డీవియేషన్ లేదు అది అందుకు మించి నేను ఒక గజం భూమి కూడా నేను ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదని చెప్పి దీని మీద పలు మాసాలు నేను తెలియజేయడం కూడా జరిగింది అదేవిధంగా సోదరులారా దయచేసి ఉన్న వాస్తవాన్ని తెలుసుకోండి ఉన్న నిజాల్ని ప్రజల్లో తీసుకెళ్ళండి ఇందులో చాలామంది విద్యావంతులు ఉన్నారు లాయర్లు ఉన్నారు వాళ్ళకి వాస్తవాలు తెలియ కాదు వాళ్ళకి చట్టాలు తెలియకపోవడం కాదు ముప్పై మంది అధికారులు బిల్ కలర్ దగ్గర నుంచి ఐఏఎస్ అధికారులు ఇచ్చినటువంటి అధికార ధృవీకరణ పత్రాలు వాళ్ళకి అర్థం కాదు నలుగురు హైకోర్టు జడ్జిల కన్నా వీళ్ళు గొప్ప వాళ్ళని నేను అనుకోవటం లేదు విద్యావేత్తలే కానీ వాళ్ళు ఇచ్చినటువంటి అధికారులు మీరు భారతదేశ వ్యవస్థ మూడు వ్యవస్థలు కానీ ఒకటి శాసన వ్యవస్థ రెండు న్యాయ వ్యవస్థ మూడు పరిపాలన వ్యవస్థ శాసన వ్యవస్థ అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పుడు వెనకాపల్లి పురపాలక సంఘం తీర్మానం చేసినటువంటి శాసన వ్యవస్థ పరిధిలోకి వచ్చే కౌన్సిల్ తీర్మానం పంతొమ్మిది ఎనభై ఆరులు ఇచ్చారు న్యాయ వ్యవస్థ ద్వారా నాలుగు హైకోర్టు డిక్రీలు కోర్టు రెండు హైకోర్టు డిక్రీలు ఉన్నాయి పరిపాలన వ్యవస్థ ద్వారా కింద స్థాయి నుంచి జీవీఎంసీ మెయిన్ కమిషన్ ఇచ్చినటువంటి అధికార ధృవీకరణ అన్ని ఉన్నాయి దీని మీద పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా న్యాయ పోరాటం చేయడానికి నేను నా కుటుంబం సిద్ధమై ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను